యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 2న మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండాను ఎగరేసి అక్కడ మన జాతీయ గీతాన్ని, తెలంగాణ గీతాన్ని మనం ఇక్కడ పాడుతూ ఉంటాం. అందులో భాగంగానే ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏఎస్పీ కార్యాలయంలో ఏఎస్పీ అవినాష్ కుమార్ సార్ చేతుల మీదుగా ఇక్కడ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే సిఐ గోపీనాథ్ సార్ గారు అక్కడ మన సార్ గారికి అక్కడ ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఈ జెండా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వినండి.
गार्ड सलामी चेस्ट। श्रीमान गार्ड आपके निशान में हाजिर है। गार्ड बगल चेस्ट।
ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఏఎస్పీ అవినాష్ కుమార్ సార్ గారు అక్కడ ఉన్నటువంటి మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన భైంసా టౌన్ సిఐ గోపీనాథ్ సార్ గారు, అదేవిధంగా ఆర్ఎస్ఐలు, ఎస్ఐలు, అదేవిధంగా కానిస్టేబుల్స్, ఏఎస్ఐలు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తము మహాత్ముల యొక్క చిత్రపటాలకు అక్కడ పూలు సమర్పించి, అదేవిధంగా అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ గౌరవ వందనం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లలో కావచ్చు, అదేవిధంగా అన్ని మన ప్రభుత్వ కార్యాలయాలలో ఈ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన భైంసాపట్నంలో ఇక్కడ మీరు చూస్తున్నారు, అందరూ పోలీసు వాళ్ళు అందరూ ఈ జెండాకు అక్కడ గౌరవ వందనం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఎస్ఐ గౌస్ గారు, అదేవిధంగా నూతనంగా వచ్చినటువంటి ఎస్ఐలు, అదేవిధంగా ఈ సిఐలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाए तव जय।
ఇక అక్కడ మన జాతీయ జెండాను ఎగరేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిఐ గోపీనాథ్ సార్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంలో ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు, అదేవిధంగా మహాత్ముల యొక్క పాత్ర, తెలంగాణ వచ్చిన తర్వాత ఏ విధంగా దాన్ని కాపాడుకోవాలనో తెలపడం జరిగింది. అదేవిధంగా మన ఏఎస్పీ అవినాష్ కుమార్ సార్ గారు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలో అభివృద్ధి పథంలో తెలపడం జరిగింది.
నమస్కారం. ఫ్లాగ్ హోస్టింగ్ చేసినటువంటి మన ఏఎస్పీ బైంసా సార్ గారు, అదేవిధంగా ఆర్ఐ గారికి, ఎస్ఐస్కి, ఏఎస్ఐస్కి, హెడ్ కానిస్టేబుల్స్కి, కానిస్టేబుల్స్కి, హోంగార్డ్ ఆఫీసర్స్కి అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. రెండే విషయాలు చెప్పదలుచుకున్నాను. భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చేటప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళు మనకు వీళ్ళు ఏం చేసుకుంటారు, ఎట్లా చేసుకోగలుగుతారు అని చెప్పేసి చెప్పిండ్రు. ఆ తర్వాత రాజ్యాంగం ఏర్పడి మనకు మనం పాలించుకోవడం స్టార్ట్ చేసినాం. సక్సెస్ఫుల్గా అభివృద్ధి పదం నుంచి ఇప్పుడు డెవలప్ అయిన కంట్రీ అన్నంత వరకు మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా తెలంగాణ ఫార్మేషన్ తర్వాత కూడా ఇక్కడ నక్సలైట్స్ పెరిగిపోతారు, లేకపోతే మీకు మీరు పాలించుకోవడం చేత కాదు అన్నట్టుగా మాట్లాడింది. కానీ దేశంలోనే నెంబర్ 1 పోలీసింగ్గా మనము అవతరించడం జరిగింది. దీనికి అంతటికీ కూడా మీ అందరి కృషి ఉంది, మనందరి కృషి ఉంది. అదేవిధంగా మనం ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తే అంత డెవలప్మెంట్ ఉంటుంది. ఎక్కడైనా సరే శాంతి భద్రతలు మంచిగా ఉన్నాయి అంటే అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది. సో ఈ బృహత్తరమైన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఈ తెలంగాణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరొకసారి మీ అందరికీ కూడా కష్టపడి పనిచేయాలి. ఇంకా తెలంగాణ రాష్ట్రాన్ని పోలీస్ పరంగా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనికి అంతటికీ కూడా మీరు అందరూ మనస్ఫూర్తిగా సహకరిస్తారని కోరుకుంటున్నాను.
కదా తెలంగాణ ఫార్మేషన్ డే ఆఫ్టర్ అంటే ఇండిపెండెన్స్ తర్వాత ఆల్మోస్ట్ 70 ఇయర్స్ వరకు, ఇది 65 ఇయర్స్ వరకు ఈ డిస్ప్యూట్ నడిచింది. దాని తర్వాత 2014లో మన తెలంగాణ ఫార్మేషన్ అయింది. అంటే తెలంగాణ ఫార్మేషన్లో చాలా సాక్రిఫైసెస్, చాలా మందికి అంటే మొత్తం లైఫ్ పోయింది. దాని తర్వాత మనకు ఈ స్టేట్ హుడ్ వచ్చింది. ఇదే స్టేట్ హుడ్ వచ్చిన తర్వాత మన ఎక్కువ బాధ్యత, ఎక్కువ రెస్పాన్సిబిలిటీ, దీని గురించి ఎక్కువ పని చేయడానికి ఎక్కువ సిన్సియారిటీ, ఎక్కువ ఇంటిగ్రిటీ, ఎక్కువ ఆనెస్టీతో పాటు పని చేస్తే మన తెలంగాణకి ఎగ్జాక్ట్ ఆబ్జెక్టివ్ ఏం ఉంది, ఎందుకు మన తెలంగాణ ఫార్మేషన్ గురించి అందరూ ఎంత ఎఫర్ట్ పెట్టారు, అప్పుడే అచీవ్ చేయవచ్చు. That is the intention.